అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mahalaya pakshalu 2024 సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభం కానున్నాయి, ఎప్పుడు ముగియనున్నాయి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ mahalayapakshalu ఉన్న కాలంలో శుభకార్యాలు అసలు జరుపుకోరు. ఏమైనా pithrudoshalu, పెద్దల గురించి ఏదైనా సమస్యలున్నా ఈ mahalayapakshalu 15 రోజుల్లో, అలాగే ముఖ్యంగా అమావాస్య రోజు పిండ ప్రదానం చేయడం చాలా ముఖ్యం. pithrudoshalu ఏమైనా ఉంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. mahalayapakshalu September నెల 19వ తేదీ గురువారం రోజున ప్రారంభం కానున్నాయి. 2వ తేదీ అక్టోబర్ నెల బుధవారం అమావాస్యతో ముగియనున్నాయి. మహాలయ పక్షాల గురించిన పూర్తి వివరణ, మహాలయ పక్షాలు ఎందుకు జరుపుకుంటాము, వీటి గురించిన పూర్తి వివరాల వీడియోస్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏదైనా సందేహాలున్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి నెలకి సంబంధించిన పండగలు, శుభ సమయాలు, శుభముహూర్తాల గురించి నేను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను మీ Jyotsna Balasubrahmanyam. Thanks for watching.